నమస్తే, welcome to Nigha News. Atmakur పట్టణంలో రెవెన్యూ, మున్సిపల్ అధికారులు, స్థానిక నేతలతో కలిసి పర్యటిస్తూ స్థానికంగా ఉన్న సమస్యలు, ప్రజల యోగక్షేమాలు తెలుసుకుంటున్న మంత్రి. మంత్రి స్వయంగా తమ ఇంటి వద్దకు వచ్చి సమస్యలు తెలుసుకుని వెంటనే పరిష్కారానికి ఆదేశాలు ఇవ్వడం పట్ల సంతోషం వ్యక్తం చేస్తున్న ప్రజలు. దిత్వా తుఫాన్ వర్షాలకు దెబ్బతిన్న రహదారులు, డ్రైనేజీలు పరిశీలించిన మంత్రి ఆనం స్థానిక వార్డుల్లో ప్రజలు తెలిపిన ప్రతి సమస్యను ఆలకించి పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని భరోసా కల్పిస్తున్న మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి.
Ravi sir, Ravi sir.
ఆనవాళ్ళు అంటే ఏమనుకున్నావు అసలు? ఆనవాళ్ళు ఇంటికి పోతే అన్నం పెట్టకుండా పంపిరు వాళ్ళు. ఆనవాళ్ళు ఇళ్లలో నిద్రపోయేది మా నాన్నవాళ్ళు. అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆ ప్రభుత్వం ఉండింది. అప్పటి నుంచి మాకు నందవరం, మర్రిపాడు, డీసిపల్లి ఈ ఊర్లన్నీ రికార్డు. అభివృద్ధి ఆనం గురించే, ఆనం రామనారాయణ రెడ్డి గురించే ఆత్మకూరు అభివృద్ధి అయింది. హ్యాపీ జర్నీ. మీరు ఇలానే పనులు చేస్తుండాలా. ఇదో ఈ రోడ్డు వేయించాలా, ఈ రోడ్డు బాగలేదు. ఈ రోడ్డు ఫస్ట్ పాయింట్ రోడ్డు కావాలా, ఈ దారి బాగలేదు. అక్కడ ఒక బావి ఉంది, ఆ బావి మూసేయాలా. ఈ పనులన్నీ చాలా ఉన్నాయి. ఇబ్బంది ఏం లేదు సార్. ఆ ఇబ్బంది ఏం లేదు. మీకు మొదలు నేను అన్ని మాట్లాడిందాకా అంతా చెప్తా వినండి. యాకూబ్ సాహెబ్ కూతురు అంటే ఏమనుకుంటున్నారు మీరు? మరి రికార్డు కదా. నెల్లూరు పాలెంలోనే మీకు నడి రోడ్డు మీద ఆపేసి మీకు పూలమాలేసి సత్కరించి మీకు సన్మానించి పంపించా నేను. Thank you very much. Me happy journey, హ్యాపీగా ఉండండి. పనులు మాత్రం మీరు బాగా చేయించాలా. మీ పేరే ఏం చేసినా ఆనవాళ్ళు చేయాల్సిందే, ఎవరు చేయరు.
పెద్దనా?
ఆనవాళ్ళు ఇళ్లలో నిద్రపోయేది మా నాన్నోళ్ళు. అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆ ప్రభుత్వం ఉండింది. అప్పటి నుంచి మాకు నందవరం, మర్రిపాడు, డీసిపల్లి ఈ ఊర్లన్నీ రికార్డు.
ఆత్మకూరు అభివృద్ధి
అభివృద్ధి ఆనం గురించే, ఆనం రామనారాయణ రెడ్డి గురించే ఆత్మకూరు అభివృద్ధి అయింది. హ్యాపీ జర్నీ. మీరు ఇలానే పనులు చేస్తుండాలా. ఇదో ఈ రోడ్డు వేయించాలా, ఈ రోడ్డు బాగలేదు. ఈ రోడ్డు ఫస్ట్ పాయింట్ రోడ్డు కావాలా, ఈ దారి బాగలేదు. అక్కడ ఒక బావి ఉంది, ఆ బావి మూసేయాలా. ఈ పనులన్నీ చాలా ఉన్నాయి.
ఇబ్బంది ఏం లేదు సార్.
అది ఎప్పుడు సార్?
ఆ ఇబ్బంది ఏం లేదు. మీకు మొదలు నేను అన్ని మాట్లాడిందాకా అంతా చెప్తా వినండి.
చెప్పే అయితే గబగబా.
యాకబ్ సాహెబ్ కూతురు అంటే ఏమనుకుంటున్నారు మీరు?
ఏం లేదు.
మరి రికార్డు కదా. నెల్లూరు పాలెంలోనే మీకు నడి రోడ్డు మీద ఆపేసి మీకు పూలమాలేసి సత్కరించి నీకు సన్మానించి పంపించా నేను. Thank you very much. Me happy journey, హ్యాపీగా ఉండండి. పనులు మాత్రం మీరు బాగా చేయించాలా. మీ పేరే ఏం చేసినా ఆనమోళ్ళు చేయాల్సిందే, ఎవరు చేయరు.
అక్కడ ఫస్ట్ రోడ్డు
ఇప్పుడు మనం రాబోయే ఈ రోడ్ బాగానే ఉంది.
ఇది ఎయిత్ వార్డా ఇది?
వాటర్ స్టాగ్నేట్ అవుతుందనే రోడ్ పెట్టున్నాం సార్ ఒకటి. తర్వాత వచ్చేసి డ్రైన్ పెట్టాం సార్, అక్కడే కనెక్టింగ్ డ్రైన్. తర్వాత ఇది మనం ఇప్పుడు చూసాం కదా సార్, ఏడో వార్డులో మెయిన్ రోడ్డు, దాని కంటిన్యూషన్ రోడ్డు ఇది సార్. అవును సార్, లాస్ట్ ఎండింగ్ వస్తుంది. ఇక్కడ రోడ్డు అడుగుతున్నాం సార్, డ్రైన్ కానీ
ఎంత వస్తే ఇక్కడికి బాగా బాగా మోకాలు కిందకు వస్తుంది.
ఇక్కడ డ్రైన్
డ్రైన్ are road.
ఎందువల్ల రెండిట్లో ఒకటి ఒకటి?
డిస్పోజల్ డ్రైన్
రోడ్డు. ఇప్పుడు ఇక్కడేమి డ్రైన్స్ అడ్డం రావా? డ్రైన్స్ మళ్ళీ ఇబ్బంది రావా? రోడ్డు పెంచి.